పొరపాటు పడుతున్నారు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అయితే ఒక ఆస్పెక్టు ప్రధానం, రాష్ట్ర విభజన టైంలో మంచి నాయకుడు అని సీనియర్ కావాలి.
సీనియర్ కావాలని. హ్మ్.
అదే సందర్భంలో రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ ఈ రెండే ప్రజల మైండ్లోకి వెళ్ళినాయి.
అప్పుడా? హ్మ్. హ్మ్.
మిగతా ఆరు వందల స్కీమ్స్ ఉన్నా ఆరు వందల రకాలు చెప్పారు, మహిళలకి డబ్బులు వేస్తాం అవన్నీ.
ఎవరు పెద్ద పట్టించుకోరు. హ్మ్.
కానీ ఈ రెండింటిదే బాగా గుర్తుంది, అవి రెండు విఫలమయ్యారు.
అవును. అవును.
కానీ అంటే fifty fifty, main fifty percent వచ్చేటప్పటికి కొత్త నాయకుడు, అదే ఈ రాష్ట్రం పదేళ్ల పాటు ఈ రా ఆయన అధికారంలో లేకపోవడం, తెలుగుదేశం పవర్లో లేకపోవడంతో రాష్ట్ర విభజన జరిగిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే తెలుగుదేశం పవర్లో ఉంటే రాష్ట్ర విభజన జరగనిచ్చేవాడు కాదు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
సుదీర్ఘకాలం పాటు ఆపుకొచ్చాడు.
హ్మ్.
రాష్ట్ర విభజనని రాజశేఖర రెడ్డి ఆరంభిస్తే ఆ తర్వాత చంద్రబాబు కూడా తప్పనిసరి పరిస్థితులు ఒప్పుకోవాల్సిన స్థితి తెచ్చిపెట్టారు.
హ్మ్.
అంటే ఒక పాజిటివ్ ఇమేజ్ని క్రియేట్ చేయగలిగారు.
అవును.
వాస్తవంగా అయితే రాజశేఖర్ రెడ్డి రేకెత్తిచ్చి తన అధికారంలోకి వచ్చాడు, కానీ రాష్ట్ర విభజన జరగనీయకుండా ఆపినోడు రాజశేఖర రెడ్డి.
హ్మ్.
రెండు వేల తొమ్మిది దాకా జరగనివ్వకుండా ఆపడమే కాదు, జై తెలంగాణ జై ఆంధ్ర అని రెండు వేల పద్నాలుగులో నినదించిన, రెండు వేల నాలుగులో నినదించిన సోనియా గాంధీతో రెండు వేల తొమ్మిదిలో జై ఆంధ్రప్రదేశ్ అని అనిపించాడు.
హ్మ్.
అట్లాగా మార్చేశాడు ఆయన.
ఓకే.
రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ఆ నినాదాన్ని భుజానికి ఎత్తుకున్నది చంద్రబాబు.
హ్మ్.
చంద్రబాబు అసలు ఫస్ట్ తను అడగాల తెలంగాణ లేదు అన్నప్పుడు ఇది ఉండాలి.
హ్మ్.
రాష్ట్రాన్ని నేనే బాగు చేశాను అన్నోడు రాష్ట్రం ఆంధ్రాని తెలంగాణ వాడు దోచుకున్నాడని ఎట్లా ఒప్పుకున్నాడు అంటే అక్కడ పాలసీ లేదు.
హ్మ్.
కానీ వాస్తవంగా తెలంగాణ అన్న ఫస్ట్ ఆర్టికల్ త్రీ ప్రకారం తెల రాష్ట్రాన్ని విడదీయాలనుకుంటే విడదీసుకోండి అంటూ వెళ్ళి మై మైసూరారెడ్డి చేత లెటర్ ఇప్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి, సామాజిక తెలంగాణ అని తీర్మానం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆ తర్వాతన jagan.
హ్మ్.